ఏంది సంగతులు? ఎట్లుంది మీ బీజేపీ పార్టీ పరిస్థితి దేశంలో మరియు మన రాష్ట్రంలో?
ఏముంది, మస్తుంది. ఎప్పటికంటే స్ట్రాంగ్గా ఉంది, సూపర్ ఉంది.
కానీ ప్రజలు అట్లా అనుకోవట్లేదు. భారతీయ జనతా పార్టీ నార్త్లో చాలా బాగుంది అండ్ వేరే సౌత్లో వచ్చేసరికి వీక్ ఉంది. దాంతోపాటు telangana రాష్ట్రంలో మీరు అనుకున్న పర్ఫార్మెన్స్ చేయరని ఒక టాక్ ఉంది మార్కెట్లో.
కొంతమందికి ఎట్లయిపోయిందంటే నరేంద్ర మోడీ గారికి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్న ఆదరణను, ప్రజలకు అతని పైన ఉన్న ప్రేమను ఓర్వలేక చూసి ఇప్పుడు టీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెస్ నాయకులే కానీ ఇట్లాంటి ఫేక్ ప్రొపగాండా చేస్తుంటారు. ఇక ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇట్లాంటి మస్తు మాటలు మాట్లాడతారు.
ఏంది ఇంత చేదుగుంది, గమ్మత్ గమ్మత్గా ఎట్లెట్లనో?
<laughs> అది డాల్గోనా కాఫీ అంటారు. It's like honeycomb coffee.
ఏమో మాకైతే ఇవన్నీ సమజ్కే రావు. మాకు ఒకటే తెలుసు, మంచిగా ఒక ఇరానీ కేఫ్ పోవాలి, బాయ్ దాయ్ దో చాయ్ అని చెప్పాలి, ఒక నలుగురం కూర్చోవాలి, తర్వాత ఒక 2 సమోసా అని చెప్పుకోవాలి, 2 బిస్కెట్లు చెప్పుకోవాలి, మంచిగా బిస్కెట్ల చాయ్లు అద్దుకోవాలి, తినాలి. దానికి ఉన్నంత మజా అసలు దేనికి ఉండదు.
It's all about individual choices. ఎవరి టేస్ట్, ఎవరి లైక్స్ అండ్ డిస్లైక్స్ వాళ్ళకు ఉంటాయి.
కానీ మార్కెట్లో ఇంకొక టాక్ ఏమో నడుస్తుందంటే, telanganaలో ఈసారి మొన్నటిసారి గెలిచిన 4 సీట్లు గెలవడం కూడా చాలా కష్టమే, మీ పరిస్థితి బాగాలేదు. ఓట్ షేర్ పెరుగుతుందేమో telanganaలో, కానీ నార్త్లో మంచిగా పర్ఫామ్ చేస్తారు, కానీ telanganaలో మటుకు 4 సీట్లు రిటైన్ చేయడమే కష్టమని అనుకుంటున్నారు అందరూ.
అసలు నేను ఒకటి అడుగుతా, ఈ ఎలక్షన్స్ దేని గురించి?
ప్రధానమంత్రిని ఎంచుకోవడానికి జరుగుతున్న ఎన్నికలు.
ప్రధానమంత్రి అంటే ఇప్పుడు మన దేశంలో ప్రధానమంత్రి క్యాండిడేట్లు ఎవరెవరు ఉన్నారు?
భారతీయ జనతా పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారు ఉన్నారు, వేరాజ్ కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ ఉన్నారు, ఇక ఇతర పార్టీ నుంచి కొంతమంది నాయకులు ఉన్నారు.
నువ్వే చెప్తున్నావు Narendra Modi versus Rahul Gandhi and team.
అవును.
అంటే ఇప్పుడు దేశానికి రిప్రజెంట్ చేయడానికి ఒక స్ట్రాంగ్ పర్సన్ కావాలి, అందుకు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును.
ఇదేదో ఒక సర్పంచ్నో కార్పొరేటర్నో సీఎంనో ఎన్నుకోవడానికి ఎలక్షన్స్ అవ్వట్లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా ఓటేసేది ఎవరికి? దేశంలో ప్రధాని కావడానికి. అంతేగాని రేవంత్ రెడ్డినో కేసీఆర్నో సీఎం చేయడానికి అయితే కాదు కదా, పీఎం చేయడానికి అయితే కాదు కదా. నరేంద్ర అంటే ఒక పర్సన్ని ఎన్నుకోవడానికి, దేశం రిప్రజెంట్ చేయడానికి ఒక పర్సన్ ఎన్నుకోవడానికి జరుగుతున్నాయి. telangana ప్రజలు చాలా తెలివిమంతులు, వాళ్ళకి కూడా తెలుసు ఎవరి చేతిలో దేశం పెడితే మంచిగా ఉంటుందో అని చెప్పి. కాబట్టి బీజేపీ స్ట్రాంగ్ గానే ఉంది. మన telangana ప్రజలు తెలివైనోళ్ళు, వాళ్ళకి కూడా తెలుసు దేశం ఎవరి చేతిలో పెడితే దేశం మంచిగా ఉంటుందో అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా సంపూర్ణ నమ్మకం ఈసారి ఉంది. ఈసారి మన telangana రాష్ట్రంలో 12 సీట్లు బీజేపీకి ఇస్తారు, నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేస్తారు.